రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు గ్రామం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. ఈ జత ప్రదర్శన వెంటనే శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత సమరసింహ వీర నరసింహ రెడీగా ఉండాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తంలో ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత నక్కా పెద్దన్న గారు, గౌరవ పొట్లపాడు గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుల వారు బహుకరిస్తున్నారు. వారిని అదేవిధంగా ఏడవ బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి మొండెత్తు రమణారెడ్డి గారు, మొండెత్తుల వారిపాలెం వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. మొండెత్తులపాలెం మొండెత్తు రమణారెడ్డి గారిని, అదేవిధంగా నక్కా పెద్దన్న గారు జనసేన పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు వారిని ఆహ్వానిస్తున్నాము. జత యజమానిని సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా.
లేడన్నా.
లేడా? ఎవరు లేరు? ఇద్దరు.
ఎవరు లేరు.
అందుకే ఉండే చూసి వెళ్దామని చెప్పా. చూద్దాము, ఇది కాదు ఉండే చూడి ముందు పిలుద్దామని చెప్పా.
Thank you అండి కిరణ్ కుమార్ రెడ్డి గారు, thank you అండి. నర్సిరెడ్డి గారు హాయ్ అండి, హాయ్ హాయ్ అండి.
మొన్న ఆయన ఉండట్టుగా
ఏం కాదు, షార్ట్ వీడియో తీద్దామని లేదు కదా సాయి, కొంచెం ఎర్లీగా పెట్టడానికి కొన్ని షార్ట్ వీడియోస్ తీయాలి, అందుకొరకు నేను పెట్టలేకపోతున్నాను. Entry entrance కొంచెం అర్థం చేసుకోండి. తప్పకుండా పెడతానులే కానీ కొంచెం షార్ట్ వీడియోస్ కూడా మనకు ముఖ్యం కదా.
కన్నా భగవాన్ గారు పాల్గొనాలి, ఇక్కడికి రావాలండి. జత యజమానికి సెలవుతో సత్కరించాలి. స్టేజ్ మైక్ లైటింగ్ కు ఏర్పాటు చేసిన వారు కన్నా భగవాన్ గారు.
మనకి షార్ట్ వీడియోస్ ముఖ్యం కదా.
మన ఈ ప్రదర్శన నిర్వహణకు స్టేజ్, సౌండ్ సిస్టమ్, అదేవిధంగా లైటింగ్ మొత్తం కూడా ఏర్పాటు చేసిన వారు కన్నా భగవాన్ గారు, తనికెల సౌరయ్య గారు, పొట్లపాడు వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. కన్నా భగవాన్ గారు కమిటీ సభ్యులు వారిని, అదేవిధంగా దేవిరెడ్డి దేవినేని వెంకటేశ్వర గారు ముష్టిగన్నవరం వారిని ఆహ్వానిస్తున్నాము.
బాగున్నానండి, మీరు బాగున్నారా? ఉన్నాయా ఏమన్నా ఎద్దులు?
ఇప్పుడు మామూలు మోయిన
మోయిన ఓకే.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఈ జత యజమానికి శ్రీ సత్కారం అందజేస్తున్నారు కన్నా భగవాన్ గారు, దేవినేని వెంకటేశ్వర గారు, ముష్టిగన్నవరం. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేక హా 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 హా. ఆహా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగు దూరాన్ని యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నారు. జత ప్రదర్శన తదుపరి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rkbulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాల. సమరసింహ వీర నరసింహ బాబా జత వచ్చినప్పుడు మాత్రం స్టేజ్ కల్లా ఎవరు ఉండొద్దు. కుర్చీలు వేసుకున్న వారు గ్రౌండ్ లో కుర్చీలు వేసుకున్న వారు కూడా లేవాలి. గిత్త బెదిరి చాలా చోట్ల ఇబ్బంది పెట్టింది, అర్థం చేసుకోవాలి. తదుపరి వచ్చే జత ప్రమాదకరం. ఆహా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నలభై నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగనాలండి.
ఆహా కేక కేవో కేక హా హా గ్రామీణ క్రీడలో హా ఆహాహా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! జత ప్రదర్శన తదుపరి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rkbulls Attota Sirisha Chowdary గారు, సుకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ రెడీగా ఉండాలి. అవి వచ్చినప్పుడు మాత్రం స్టేజ్ పక్కన ఎవరు ఉండదు ఇటువైపున. కేకలేస్తే అవలీలగా లాగుతాయి. ఆహాహా!
ఇట్రా చిన్నాను, ఇట్రా, నువ్వు ఇట్రా. ఏం పేరు నీ పేరు?
కేక
ఈ ఊరేనా?
ఆహాహా!
నువ్వు సేమ్ మా అబ్బాయి అన్నట్టే ఉన్నాడు. మా చిన్న అబ్బాయి కూడా అలాగే ఉంటాడు.
పూర్తిగా టచ్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో సనుబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నారు. ఆహా! కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? ఆహా! శ్రీరాములమ్మ తల్లి ఆశీస్సులతో Rkbulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సమరసింహ వీర నరసింహ.
ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఆహా, కేకలేస్తాడు, చివరికి వెళ్ళిపోతారు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారిదండి రికార్డు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గణపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేక, హా, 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 హా.
పది నిమిషములు ఉన్నది. జత ప్రదర్శన తదుపరి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సుల RkBulls Attota Sirisha Chowdary గారు, సుకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ జత వచ్చినప్పుడు మాత్రం గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు, బయటకు వెళ్ళాలి. ఆ ఫినిషింగ్ బయటకు వెళ్ళాలండి, ఇబ్బంది.
ఇందాక జత లాగిన దూరం మూడు వేల నలభై నాలుగు అడుగుల రెండు అంగుళాలండి.
గగన
ఏడో రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RkBulls Attota Sirisha Chowdary గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి.
నెక్స్ట్ అండి, మీ అందరి కోరిక మేరకు పెడతానండి ఫస్ట్ నుంచి లైవ్.
ఒకసారి ఎంకరేజ్ చేస్తే అవలేలు కానీ చివరికి వచ్చేస్తే మరి. ఆహాహా. ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేకా.
ఆ ప్రతి జతలో ప్రతి రైతులు ఎంకరేజ్ చేయాలా? బండ సుమారుగా పదమూడు క్వింటాలు, అదేవిధంగా ఇసుక ఇసుక మూట కంట సుమారుగా పద్నాలుగు క్వింటాల బరువు ఉంటుంది. పద్నాలుగు క్వింటాల బరువు సుమారుగా ఈ రోజు ప్రదర్శన.
మంచినీళ్ళు తెప్పివా? ఒక హాఫ్ లీటర్ తెప్పివా మంచినీళ్ళు?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ఐదు నిమిషములున్నది. గత సంవత్సర రికార్డు నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళాలు. పుచ్చకాల శేషాద్రి సోదరు గారిది, మద్రాల ముప్పాల. ఒకసారి కేకలేస్తాడు చివరికి వెళ్ళిపోతారు. ఆహా, పదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషములున్నది. ఈ రౌండ్ లో నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలలో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. రావాలి హోరాహోరీ జత రావాలి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rkbulls మూడు నిమిషములు ఉన్నది. సమయము మీకు మూడు నిమిషములే ఉన్నది. ఆహా, పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషములు ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అక్కడ ఆడవాళ్ళు ఉన్నారు, అందుకే అది ఎక్కువ బెదిరుద్దాం చెప్తే ఒకసారి మైక్లో, ఎందుకంటే అది అట్టే వచ్చేది. అదే అదే అందుకు బెదిరుద్దాం. ఆడవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు కూడా కూర్చున్నారు పాపం. ఉమ్. జా-
రెండు నిమిషములు ఉన్నది. సమయము రెండు నిమిషములు ఉన్నది.
ఉమ్.
ఆహా, కేక హా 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 అబ్బో హా ఆహా, బాబు తప్పుకోవాలి, అక్కడ ఇబ్బంది మీరు. కేక హా హా కేక హా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
నువ్వు ఇక్కడే ఉంటావా?
ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు. ఆహా కేక, ఆహా, అబ్బో, ఆహా. సమయం పూర్తయినది
ఏం లాగిందట.
బాబు. తర్వాత వచ్చే జత చాలా ప్రమాదం. కొన్ని పోటీలు ఇబ్బంది పడ్డాయి, మీరు అర్థం చేసుకొని ఆ చిన్నపిల్లలు దూరంగా ఉంచుకోవాలి. గిత్తలు గిత్తలు బెదిరుతాయి, చాలా ప్రమాదం వచ్చే ఈ గిత్తలు చాలా పోటీల్లో.
లేదు ఆపేస్తాను. జస్ట్ ఒక్క సెకండ్లో ఇచ్చేస్తానండి. వెంటనే లైవ్ ఇస్తాను. మీరు రెడీగా ఉండండి, ఇచ్చేస్తాను.
తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు బల్లికురవ బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు అడుగుల మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమండి, ఇప్పుడు వచ్చే జత చాలా ప్రమాదం. కొన్ని